ఏ ఐ వై ఎఫ్ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలో విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. శ్రీకాళహస్తిలో అంబేద్కర్ భవన్లో శుక్రవారం ప్రారంభం కానున్న ఏ ఐ వై ఎఫ్ జిల్లా మహాసభల ప్రారంభోత్సవం సందర్భంగా శ్రీకాళహస్తిలోని వైఎస్ఆర్ సర్కిల్ నుంచి మహాసభలు నిర్వహించే అంబేద్కర్ భవన్ వరకు విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు ఏ ఐ వై ఎఫ్ జిల్లా కార్యదర్శి కత్తి రవి. అనంతరం ఆర్టీసీ సర్కిల్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా యువత భవిష్యత్తులో రాణించాలని కోరారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లెనిన్ బాబు మాట్లాడుతూ నిరుద్యోగ సమస్యలు పరిష్కరించాలని, వెనుకబడిన జిల్లాల నిరుద్యోగులకు ఏ ప్రభుత్వం వచ్చినా తీవ్ర అన్యాయం జరుగుతోందని, చదువుకున్న విద్యార్థులకు సరైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక జిల్లాల నుండి వలసలు పోతున్నారని పేర్కొన్నారు. నిరుద్యోగ యువత పక్క రాష్ట్రాలకు వలసపోయి చాలీచాలని జీతాలతో ఒక పూట తింటూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. దేశంలో పాలకవర్గ విధానాల వల్ల నిరుద్యోగ సమస్య పెరిగిందని, రాష్ట్రంలో మంచినీళ్ల కొరత ఉందేమో గానీ మందు కొరత లేదని, యువత గంజాయి, డ్రగ్స్ వాడకంలో తమను తాము నాశనం చేసుకుంటున్నారని, డ్రగ్స్ గంజాయి నియంత్రణలో ప్రభుత్వాలు పూర్తిగా వైఫల్యం చెందాయని విమర్శించారు. యువతకు ఉపాధి కరువవడంతో దేశంలో ప్రతిరోజు 40 నుంచి 45 మంది వరకు నిరుద్యోగులు స్వయం ఉపాధి కోల్పోయి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని నేషనల్ క్రైమ్ బ్యూరో లెక్కలు చెబుతున్నాయని తెలిపారు. విద్య, వైద్యం, ఉపాధి భారతీయ రాజ్యాంగ ప్రాథమిక హక్కులుగా గుర్తించిన విద్య కోసం ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, విద్య వ్యాపారంగా మారిందని, వైద్యం మాఫియా వల్ల అందరికీ అందడం లేదని, చదువుకున్న నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు దొరకడం లేదని ఆరోపించారు. నూతన పరిశ్రమల్లో యువతకు ఉపాధి, ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేయాలని కోరారు. రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని, ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, నిరుద్యోగ భృతి ఇవ్వాలని, ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయాలన్నారు. పరిశ్రమల్లో 70% మంది ఉపాధి కల్పనతో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలనే అంశాలపై చర్చించి భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని తెలియజేశారు.
ఈరోజు రైల్వేలు, అదేవిధంగా ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్ ఇలాంటి సంస్థలు మూసివేయడం ద్వారా ఉపాధి లేక నిరుద్యోగం పెరుగుతున్న నేపథ్యం, అందుకోసం ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడాలి, అదేవిధంగా యువతకు ఉపాధి కల్పించాలని కోరుతాను. మన రాష్ట్రానికి సంబంధించి కూడా 2,50,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో కొత్తగా ఒక్క పరిశ్రమ కూడా రావడం లేదు, ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ జిల్లా కానీ. అదేవిధంగా మన Tirupati జిల్లా తీసుకుంటే శ్రీ సిటీలో అన్ని కంపెనీలు వస్తున్నాయి కానీ స్థానిక యువతకు ఉపాధి లేదు. కాబట్టి మేము కోరేది ఏమంటే ఈ పరిశ్రమల్లో 80% ఉద్యోగాలు స్థానికులు కల్పించడం ద్వారానే న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రాంతం నుంచి భూములు ఇచ్చి ఇక్కడ ప్రభుత్వం నుంచి రాయితీలు పొంది ఇక్కడ స్థానికులు ఉద్యోగాలు లేకపోతే ఏ విధంగా ఉపాధి కల్పించాలని ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకోసమే రాజధాని ఇప్పుడు కూడా అమరావతిని ఫ్రీ జోన్ చేయాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఫ్రీ జోన్ చేయడం ద్వారా 26 జిల్లాల అక్కడ ఉద్యోగాలు భర్తీ చేసే అవకాశం ఉంటుంది, అందరు కూడా న్యాయం జరుగుతుంది. అందుకోసం ఫ్రీ జోన్ పాటు ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీ కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం ఉద్యోగాల ఉపాధి కల్పించలేని పక్షంలో నెలకి 15,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఎందుకోసం అంటే ఈరోజు తమ చదువులు చదువుకొని తల్లిదండ్రులపై ఈరోజు భారం మోపుతున్నారు. కాబట్టి నిరుద్యోగ భృతి ఇచ్చి నోటిఫికేషన్ కూడా రెగ్యులర్ గా ఇవ్వాలని కోరుతున్నాం.
ఒక డిఎస్సి కూడా ఇంతవరకు ఇవ్వలేదు. గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాలు, ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు అన్ని కూడా పెండింగ్ లో పడిపోతున్నాయి. కాబట్టి రాష్ట్రంలో ప్రభుత్వ రంగ ఉద్యోగాల భర్తీ కోసం ఎలాంటి లోపాలు లేకుండా నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ నిర్వహించి ఉద్యోగాలు భర్తీ చేసి రాష్ట్ర అభివృద్ధిలో యువతను భాగస్వామ్యం చేయాలని కోరుతున్నాం. ఈ అంశాలపై.